ఈ ఏడాది సమ్మర్ మొత్తం బాక్సాఫీస్ చాలా చప్పగా సాగింది. కానీ రాబోయే ఏడు నెలల్లో మాత్రం టాలీవుడ్లో మామూలు సందడి లేదు. నెలకు భారీ సినిమా రిలీజ్ కాబోతోంది. మరి ఏ నెలలో ఏ చిత్రం రిలీజ్ అవుతుందో తెలుసుకుందాం. కల్కి సినిమా రిలీజ్కి అతిపెద్ద సీజన్స్ అంటే సంక్రాంతి, సమ్మర్, దసరా సీజన్లోనే. ఎందుకంటే ఈ సమయంలో తమ సినిమా రిలీజ్ చేయాలని స్టార్ హీరోలంతా గట్టిగానే ట్రై చేస్తుంటారు. ఇక ఈ ఏడాది సంక్రాంతికి అయితే ఏకంగా నాలుగు భారీ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర తలపడుతున్నాయి. మహేష్ బాబు గుంటూరు కారం, తేజ సజ్జా హనుమాన్, వెంకటేష్ సైంధవ్, నాగార్జున నాసామిరంగ చిత్రాలు సంక్రాంతి సీజన్కు కళకళలాడించాయి. అయితే సమ్మర్ సీజన్ మాత్రం ఈసారి ఎలాంటి సందడి లేకుండానే ముగిసిపోయింది. దీనికి ప్రధాన కారణం సార్వత్రిక ఎన్నికలే. పోలింగ్ రిజల్ట్ హడావిడిలో సినిమాలు జనాలు పట్టించుకోరేమో అనే భయంతో పెద్ద సినిమాలని వాయిదా పడిపోయాయి. మరికొన్ని అయితే ఐపీఎల్ సీజన్కి వెనక్కి వెళ్ళిపోయాయి. దీంతో చిన్న సినిమాలతోనే సమ్మర్ ముగిసిపోయింది. కానీ ఈ ఏడాది రాబోయే రెండు నెలలు మాత్రం హడావిడి లేదు. ఏడు నెలల్లో ఏడు భారీ చిత్రాలు ఆడియన్స్ని పలకరించబోతున్నాయి. వీటిపై ఒక లుక్కేద్దాం. Kalki Indian two pan India star Prabhas Kalki two eight nine eight ఏడు చిత్రం ముందుగా ఆడియన్స్ని పలకరించబోతోంది. ఇప్పటికే ప్రమోషన్స్లో బిజీగా ఉన్న మూవీ టీం ఈ సినిమాను జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. నాగశ్విన్ తెరకెక్కించిన ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దీంతో పాటు అమితాబ్, కమల్ హాసన్, దీపికా పదుకునే, దిశా పటాని వంటి స్టార్ కాస్టింగ్ సినిమాలో ఉన్నారు. ఇక కల్కి తర్వాత శంకర్ డైరెక్ట్ చేసిన ఇండియన్ టూ చిత్రం రిలీజ్ కాబోతోంది. జూలై పన్నెండున ఈ సినిమా రిలీజ్ కాబోతున్నట్లు తెలుస్తోంది. Kamal Haasan all time hit చిత్రమైన భారతీయుడు సినిమాకి ఇది సీక్వెల్ కావడంతో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక పుష్ప టూ ఓజీ ఆగస్టులో సందడి చేయబోతున్నాయి. ఆగస్టు పదిహేనున పుష్ప టూ రిలీజ్ కాబోతోంది. సుకుమార్, అల్లు అర్జున్ కాంబినేషన్ లో వస్తున్న ఈ చిత్రంపై భారీ నమ్మకాలున్నాయి. రష్మిక మందన హీరోయిన్ గా చేస్తోంది. ఇప్పటికే షూటింగ్ చివరి దశలో ఉంది ఈ చిత్రం. అయితే పుష్ప టూ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా రాబోతోంది. సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ చిత్రాన్ని రిలీజ్ చేయబోతున్నారు. సుజిత్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ చాలా స్పెషల్గా కనిపించబోతున్నారట. హరిహర వీరమల్లు అక్టోబర్ పదిన దసరా కానుకగా దేవర పార్ట్ వన్ రిలీజ్ తర్వాత కాబోతోంది. జూనియర్ ఎన్టీఆర్, కొరటాల శివ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. జాన్వీ కపూర్ హీరోయిన్గా చేస్తోంది. దేవర తర్వాత నవంబర్లో గేమ్ చేంజర్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రిలీజ్ డేట్ ప్రకటించకపోయినా నిర్మాత దిల్ రాజు మాత్రం ఈ ఏడాదిలోనే సినిమా రిలీజ్ చేయాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. అన్ని కుదిరితే నవంబర్లో గేమ్ చేంజర్ కూడా రిలీజ్ అవుతుంది. ఇక ఈ ఏడాదిని ఘనంగా ముగించేందుకు మరోసారి పవర్ స్టార్ రాబోతున్నారు. డిసెంబర్లో హరిహర వీరమల్లు చిత్రం రిలీజ్ కాబోతోంది. ఇంకా రిలీజ్ డేట్ ప్రకటించాల్సి ఉంది. ఇలా ఈ ఏడాది రాబోయే ఏడు నెలల్లో ఏడు భారీ చిత్రాలు రిలీజ్ కానున్నాయి.